కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూసినట్లయితే, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢము వహించి ధైర్యముగా నుండుడి. చాలా మంది చూసినట్లయితే భయముతో జీవిస్తుంటున్నారనమాట. నేను గడిచిన కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా నేను భయముతో జీవిస్తున్నాను బ్రదర్, జీవిస్తున్నాను, ఇలాగున్నాను, అలాగున్నాను అంటున్నాను అనమాట. ఏదో ఒక అనారోగ్యం గుండాను, లేకపోతే వ్యక్తిగత సమస్యలు గుండాను, అప్పుల సమస్యలు గుండాను, అదేవిధంగా మేము అప్పు తీసుకున్న వారు నా మా పైకి వస్తారేమని భయముతోనూ ఉంటున్నారనమాట. ఇక్కడ చూసినట్లయితే భయపడకుడి, జడియకుడి, ధైర్యంగా ఉండుడి అని దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, పరిశుద్ధ గ్రంథంలో ఎన్నిసార్లు లెక్కించబడి ఉన్నదంటే భయపడకూడని మూడు వందల అరవై ఐదు సార్లు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి మూడు వందల అరవై ఐదు సార్లు దేవుడు లెక్కించబడి ఉన్నాడనమాట. మనం ఏం చేస్తున్నామంటే ఏ క్షణం చూసినా భయపడుతున్నాం. నువ్వు లోకం వైపు చూస్తే, ఈ లోకంలో ఉన్న వాటిని చూస్తే నువ్వు ప్రతి క్షణము కూడా నువ్వు భయపడుతూ జీవిస్తావు అనమాట. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ఆశ్రయించి దేవుని యొక్క వాక్యానికి ఆజ్ఞానికి నువ్వు లోబడి ఎప్పుడైతే జీవిస్తావో, విశ్వాసం కలిగి జీవిస్తావో, అప్పుడు నువ్వు పాప ఇది ఏ ఏ శ్రమ అయినప్పటికీ కూడా నువ్వు జయించి ధైర్యంగా ఉంటావు అనమాట. నీతిమంతుడు సింహంలే ధైర్యంగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది అనమాట. అదే రీతిగా చాలా మంది భయపడుతున్నారేమో, ఈ క్షణము నుంచి నువ్వు దేవుని దగ్గరికి నువ్వు మొరపెట్టి ప్రతి విషయంలోనూ నువ్వు దేవుణ్ణి సహాయం కోరి ఆ యొక్క భయం నుంచి, ఆ యొక్క దిగుల నుంచి, ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి, ఏ యొక్క సమస్య అయినప్పటికీ కూడా దేవునికి నువ్వు మొరపెట్టి ఆ యొక్క భయం నుంచి విడిపించాలని దేవుడు నీ వైపు చూస్తున్నాడు అనమాట. నువ్వు ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో ప్రతి ఒక్క భయమును నీ యొద్ద నుంచి తీసివేసి శాంతి సమాధానము నీకు ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగలనైనా కృపగలనైనా దయగల తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మాతోనూ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.